ఫ్రెండ్స్, చూశారు కదా ఈ డిజైన్ అనేది. ఈ డిజైన్ అనేది జస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ ప్రింట్ అనేది తీసుకుని మీరు లైన్గా వేసుకుంటే బార్డర్ లాగా సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది. ఇది రెండు సంవత్సరంన్నర అయిపోతుంది కుట్టి, అయినప్పటికీ కూడా చూసారా డిజైన్ అనేది ఎలా ఉందో, చక్కగా ఉంది కదా. ఇలాగే ఈ స్టాండర్డ్ వర్క్ కాబట్టి జస్ట్ ఏం లేదు, దీనికి లైన్స్ ఏం లేవు, ఒక అవుట్లైన్ ఉండిద్ది కింద అంతే, మిగతా అంతా సేమ్ వర్క్ అనమాట. అది ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, నీట్గా చూడండి చివరిదాకా, మీకు ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా అనేది మీరు కాటన్ దారం తీసుకుని నీట్గా ఒక జర్దోసి చిన్న ముక్క అనేది జస్ట్ ఇలా అనేది రౌండ్గా, అంటే స్టోన్ అతికించడానికి రౌండ్గా మీరు తయారు చేసుకోవాలి. ఇలా చిన్న ముక్క అనేది తయారు చేసుకుని లోపలికి వెళ్ళిపోయి ఈ కాటన్ దారంతో ముడి అనేది వేసేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ముడి అనేది చివర్లో వేసుకోండి. దీంట్లో మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు అనేది పెట్టాను. కాదు మీరు ఆరు మూడు మూడు ఆరు అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఐదు ఐదు పదైనా ఎక్కించుకోవచ్చు ఈ సూదిలో, హ్యాండ్ వర్క్ సూదిలో. ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం, జాగ్రత్తగా చూడండి. ఫ్లవర్ అనేది పైన అనేది ఈ జర్దోసి కుట్టిన తర్వాత నేను జస్ట్ అనేది ఇలా తీసా. తీయంగానే ఏం చేశాను, దాని పక్కనే చూడండి, దాని పక్కనే ఇలా అనేది ఒక్కసారి రెండోసారి తిప్పి కరెక్ట్గా సూది అనేది అక్కడే గుచ్చా. గుచ్చిన తర్వాత ఇలా లాగా సూది అనేది లాగిన తర్వాత కరెక్ట్గా ఆ ఏదైతే రింగ్ not ఉంది చూసారా, ఆ రింగ్ not అనేది పైనుంచి చూసుకుంటూ ఈ వేల్తో ఇలా కరెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది అక్కడ వదిలేసా. అక్కడ చూడండి రింగ్ not పడిపోయింది చూసారు కదా. ఇదే ఫ్లవర్ అన్నమాట. ఫ్లవర్ అనేది ఇలాగే చుట్టూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి మరొకసారి చూపిస్తున్నాను, రివర్స్లో వేసుకోవాలి. రివర్స్లో అనేది ఇలా తీసి కరెక్ట్గా చూడండి రింగ్ not అనేది పడిన తర్వాత నెక్స్ట్ అనేది రివర్స్ వేసుకోవాలి. ఒకటి రెండు ఇలా సూదిలోకి ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా రివర్స్లో అనేది ఇంకో రింగ్ not అనేది ఇలా సైజ్ చూసుకుంటూ పైనుంచి ఏ సైజులో వదలాలనేది ఆ సైజులో అనేది ఆ రింగ్ not అనేది ఇలా నీట్గా ఇలా పర్ఫెక్ట్గా వదిలేయాలి. వదిలేయంగానే చూసారా ఈ ఫ్ల ఈ రింగ్ నాట్స్ ఫ్లవర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి దీని పక్కన నుంచి ఇంకోటి తీయాలి, పక్కన నుంచి కరెక్ట్గా ఇంకోటి అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత మరొకటి అనేది ఒకటి రెండు అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా దాని దగ్గర సూది అనేది ఇలా గుచ్చాలి. గుచ్చంగానే చూడండి ఇక్కడ అనేది రింగ్ not అనేది ఏ సైజ్ అనేది ఉండాలనేది చూసుకోవాలి. పైనుంచి చూసుకుని ఆ సైజులోనే కరెక్ట్గా ఆ రింగ్ not అనేది ఆ సైజులో వదిలేయాలి. ఓకేనా. ఇలాగే ఈ పక్కన కూడా సేమ్ అనేది తీయాలి. అంటే మీకు పెద్దది కావాలంటే పెద్దది చేసుకోవచ్చు, కానీ నేను నైస్గా చిన్నదే వేస్తున్నాను. కావాలనుకుంటే మీరు రింగ్ అనేది కొంచెం పెద్దది చేసుకున్నా పెద్ద ఫ్లవర్ అయిపోతుంది అది. చూసారు కదా. ఇలా అనేది చూడండి, మరొకసారి చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా వదిలేసా. వదిలేయంగానే చూసారా ఒక పక్క అంతా సగం ఫ్లవర్ అయిపోయింది, ఇంకా సగం ఫ్లవర్ అవ్వాలి అంటే అటు పక్క అనేది ఇంకా రెండు వేసుకోవాలన్నమాట. అలా రెండు అనేది ఇలా వేసిన తర్వాత ఒకటి రెండు అని తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది సూది అనేది గుచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా అక్కడే స్ట్రైట్గా ఇలా అనేది ఆ సైజ్ అనేది అక్కడ నుంచి చూసుకుని కరెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది దారం అనేది ఇలా వదిలేయాలి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సేమ్ ఇంకోటి లాస్ట్ మిగిలి ఉంది. ఈ లాస్ట్ది కూడా అయిపోయింది అనుకోండి, ఈ ఫ్లవర్ అనేది చాలా చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఇలా రెండు ఇలా కలిపి కరెక్ట్గా ఈ సైడ్ అనేది ఇలా కుట్టి ఇలా మీరు ఒకటి నుంచి రెండు సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది అనమాట. ఈ సైజ్ అనేది ఎంత ఏ సైజులో కావాలనేది పైనుంచి చూసుకోవాలి. ఆ రింగ్ not అనేది నార్మల్ సైజ్ కావాలంటే నార్మల్ సైజులో వదిలేయాలి. చూసారా ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది రింగ్ not flower అనేది వేసుకుంటాం అనమాట ఈ డిజైన్కి. కానీ నెక్స్ట్ కలర్స్ కూడా వేరే కలర్స్ కూడా మూడు రెండు వచ్చేస్తాయి చూడండి. చూడండి ఇలా అనేది రెండు సార్లు ఇలా తిప్పి ఇలా కరెక్ట్గా అక్కడ అనేది ఇలా గుచ్చిన తర్వాత ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. పెద్ద సైజ్ అయితే పెద్ద సైజ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి పెద్ద సైజ్ వేస్తున్నాను, కొంచెం పెద్దది రింగ్ not అనేది. ఇక్కడ కొంచెం చిన్న వేసాను కదా, ఇక్కడ కొంచెం పెద్దది వేస్తున్నాను. జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుంది అందు ఎందుకు ఆ సైజ్ అనేది పెరిగిందో మీకు అర్థమవుతుంది అనమాట. అందుకనే నేను కొంచెం పెద్ద సైజ్ అనేది ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి నేను కొంచెం పెద్ద సైజ్ అనేది రింగ్ not అనేది యూజ్ చేయడం జరిగింది. చూసారా పెద్దది వచ్చింది చూసారా, దీని మీద కొంచెం పెద్దది. ఓకేనా. ఇప్పుడు సేమ్ అనేది ఏంటంటే ఈ పక్క కూడా నేను ఇంకోటి అనేది తీసాను. తీసిన తర్వాత ఇలా ఒకటి రెండు తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది సూది అనేది ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చేసి ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ పెద్ద సైజే కావాలనుకుంటే ఆ పెద్ద సైజే అనేది పర్ఫెక్ట్గా వేసుకున్నాను. ఈ పక్క కూడా అంటే ఒక్కొక్క సైజ్ అనేది కొందరు లైక్ చేస్తారు, నైస్ కావాలంటారు కొందరైతే, కాదు మనకి పెద్ద రింగ్ నాట్స్ కావాలంటారు. అలా పెద్దవి కావాలంటే ఇలా మీరు నార్మల్ సైజ్ అనేది వేసుకోవచ్చు రింగ్ నాట్స్ అనేవి. ఇలా అనేది నీట్గా మీరు ట్రై చేసుకుంటే మీకు ఒకటి నుంచి నాలుగు సార్లు ఈ వర్క్ కుట్టడం అనేది చాలా తేలిక my dear friends, ఖచ్చితంగా కుట్టేస్తారు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చూడండి సైజ్ అనేది పైనుంచి ఇక్కడ నుంచే కవర్ చేసుకోవచ్చు, మీరు కావాల్సిన సైజులో అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. చూసారా కొంచెం పెద్దది చేశాను, దీని మీద పెద్దది ఇది చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో. అలా కూడా చేసుకోవచ్చు మీరు. కాదు మనకి చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోండి, మీ ఇష్టం అది. మీ మీద మీ ఈ రింగ్ నాట్స్ అనేవి వేసే దాని మీద ఆధారపడి ఉంటుంది ఆ సైజ్ మీద. ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది ఈ సైజ్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది చూసారా. ఇలా అనేది అన్ని కలర్స్ అనేవి వేస్తేనే ఈ డిజైన్కి లుకింగ్ అనేది వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు మీరు చక్కగా eight zero double nine one five eight three double జీరోకి కాల్ చేయండి. చేస్తే మేము పూర్తి వివరాలు చెప్తాం అనమాట. మగ్గం వర్క్ ఇది ఎలా నేర్చుకోవాలి, ఏంటి అసలు దీంట్లో ఏమేమి ఉంటాయి, లూప్ హోల్స్ అనేవి అన్నీ చెప్తాం అనమాట చక్కగా. చూసారు కదా, ఈ ఫ్లవర్స్ అనేవి రెండు అయిపోయాయి. ఈ కలర్ అనేది నేను వేసేస్తాను, చూపిస్తాను చూడండి. చూడండి, ఈ మూడు ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇది ఒక సైజుకి వచ్చినప్పటికీ ఇది కొంచెం పెద్ద సైజ్ అనేది వచ్చింది. చూసారు కదా, ఇలా అనేది మేము కవర్ కవర్ చేసుకోవచ్చు. ఈ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు అనేది అసలైన వర్క్ అనేది చేసి చూపిస్తున్నాను. ఇక్కడ అనేది ఏంటంటే మీరు ఒకటి రెండు స్టిచెస్ వెళ్ళి మళ్ళీ వెనకాల వచ్చి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ కిందకు వచ్చేసి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి రెండు స్టిచెస్, మళ్ళీ కిందకు వచ్చేసి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్ అన్నమాట. మళ్ళీ కిందకు వచ్చేసి ఒకటి రెండు. ఇలా లోడింగ్ అనేది ఆకు చుట్టూ అనేది పక్కన అనేది ఒకవైపు అనేది ఇలా చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఒకటి రెండు ఇలా, మళ్ళీ వెనకాల వచ్చేటప్పటికి ఒకటి రెండు, మళ్ళీ పక్కన వెళ్ళేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ వెనకాల వచ్చేటప్పటికి ఒకటి రెండు, ఇలా అనేది చేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే సగం ఆకు అనేది పర్ఫెక్ట్గా మీకు ఇక్కడ నుంచి అనేది తీసుకుని మళ్ళీ ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ వెనకాల ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ పైన వెళ్ళి రెండు స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు పైన, కిందకు వచ్చేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు ఒకటి రెండు, మళ్ళీ కిందకు వచ్చినప్పుడు ఒకటి రెండు, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి మనం ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీగా ఈ పూర్తి లోడింగ్ అనేది ఫ్లవర్ ఆకులతో సహా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎక్కడ అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఈ లోడింగ్ అనేది ఫైనల్గా ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వరకు చూపిస్తాను చూడండి. చూడండి, స్టార్టింగ్ అనేది ఇలా వేసినప్పుడు ఇది రెండు అనేది రెండు లాంగ్ అండ్ షార్ట్లు అంటే లోడింగ్స్ అనేవి ఇక్కడ కలిపేయాలి. కలిపేసి ఆ తర్వాత అనేది ఒకటి రెండు వేసి ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మధ్యలో గ్యాప్ చూసారా నేను పెడుతున్నాను, ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే అప్పుడు దాని మధ్యలో అనేది ఒక వర్క్ అనేది వస్తుంది. అది ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, గమనించండి, ఇక్కడ జర్దోసి అనేది నేను వేస్తున్నాను. మీరు కావాలంటే బీడ్స్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను జర్దోసి అనేది మధ్య మధ్యలో నుంచి కరెక్ట్గా వేసుకుంటూ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అనేది తీసుకున్నాను ఈ ఫైవ్ నెంబర్ నీడిల్తో. చేయాల్సింది ఏం పని లేదు, చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు కరెక్ట్గా గమనిస్తే ఇక్కడ చూడండి, సూది అనేది ఇలా తీసామా, తీసి మళ్ళీ అనేది సూది అక్కడే దించేయాలి, ఇక్కడే గుచ్చేయాలి సూది అనేది. ఓకేనా, అయిపోయిందా? ఇప్పుడు చూడండి ఏంటి అసలు ఆ కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ ఏంటి కలర్ చూడండి, ఇక్కడ అనేది సూది అనేది ఎక్కడి నుంచి తీసారో అక్కడే గుచ్చేసిన తర్వాత ఇలా చూడండి, జస్ట్ అనేది ఇలా వెళ్ళిపోతుంది మెలిక అనేది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి చిన్నది అయిపోయింది చూసారా. ఎక్కడైతే మీరు తీయాలనుకుంటున్నారో అక్కడే ఇలా తీసిన తర్వాత మీరు దాన్ని సరి చేసుకోండి. చేసుకుని సూత్తోనే ఇలా సరి చేసుకుని కరెక్ట్గా ఆ రింగ్ అనేది, ఆ రింగ్ ఎక్కడుందో అనేది కరెక్ట్గా ఇలా మీరు మూమెంట్ అనేది దాన్ని సరి చేసుకుని సూత్తో ఇలా ఇలా పట్టుకుని నీట్గా దాంట్లో నుంచి మళ్ళీ ఇలా అనేది తీసేయండి. తీసేసి ఇలా అనేది లాగేయండి. చూసారా ఎంత ఈజీగా పడిపోయిందో, అలా అనేది పడిపోతుంది. మళ్ళీ అక్కడ అనేది గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత చూసారా ఇలా అనేది అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత మీకు మరొకటి అనేది ఇక్కడ వేసాను. ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది సేమ్ అనేది ఇలా చేసా. చేసిన తర్వాత ఎక్కడైతే నేను సూది అనేది తీయాలనుకుంటున్నానో అక్కడ తీసి కరెక్ట్గా ఆ సూదిలో నుంచి ఆ రింగులో నుంచి ఇలా తీసి పర్ఫెక్ట్గా అక్కడ అనేది ఇలా చేసేసి ఇక్కడ అనేది మరొకటి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది దీని తర్వాత మొదలవుతుందన్నమాట. అది ఏంటి, ఈ కలర్స్ అనేవి ఎలా వచ్చాయి అనేది మీకు డౌట్ ఉంది కదా, ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోతుంది. జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది వేసిన తర్వాత నేను ఇక్కడ అనేది తీయాలనుకుంటున్నాను సూది అనేది, దాంట్లోంచి ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది వేసేసాను. ఇప్పుడు కలర్స్ అనేవి దీంట్లో రావాలి. ఆ కలర్స్ వర్క్ అనేది నేను చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఆరెంజ్ కలర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేయాలంటే మరొకటి అనేది సేమ్ అనేది ఎక్కడి నుంచి అయితే మేము తీసామో అక్కడ నుంచి అనేది ఇలా తీసి కరెక్ట్గా మరొకటి అనేది ముందుకి ఇలా అనేది ఒకటి అనేది వేసేయాలి. చూడండి ఇక్కడ వేసాను చూసారా, కలర్ అనేది వేరే కలర్, డిఫరెంట్ కలర్ అనేది వచ్చింది. మరి లోపల నుంచి ఇంకోటి అనేది కరెక్ట్గా కత్తెరతో ఈ సూదితో ఇలా గుచ్చి తీసి పర్ఫెక్ట్గా ముందుకు అనేది ఒకటి వేసేయాలి. చూసారా, అయిపోయింది. అలాగే కలర్స్ అన్నీ ఇలా వేరే కలర్తో అనేది వేసుకుని వెళ్తే అది డిఫరెంట్ టైప్లో ఒక ఎక్సలెంట్గా అనేది ఉంటుందన్నమాట. ఇలా అనేది కంప్లీట్ చేశాను కదా. నెక్స్ట్ అనేది ఈ సెంటర్లో కొంచెం ఒకటి తీశాను, మరొకటి అనేది ముందుకు అనేది వేసాను. అయిపోయింది కదా, ఓకేనా. ఇలా అనేది కలర్స్ అన్నీ ఇలా మేము మార్చుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఆపోజిట్ కలర్ అనేది కింద చూస్తారు, అది ఎలా అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది వేసాను కదా, అయిపోయింది కదా ఇక్కడతో, ఓకేనా. ఈ కలర్స్ అనేవి అయిపోయాయి. ఇక్కడ ఆరెంజ్ కలర్ అనేది వేస్తున్నాను సగం నుంచి. ఆ సగం అనేది ఆరెంజ్ కలర్ వేసినప్పుడు అది ఎలా ఉంటుందో చూడండి. ఇలా అనేది చేత్తో పట్టుకునైనా వేయండి కావాలనుకుంటే. ఈ చేత్తో పట్టుకునైనా ఎక్కడైతే తీయాలనుకుంటున్నారో సూది అలా తీసి నీట్గా అలా అనేది పర్ఫెక్ట్గా అలా అనేది వేసేయండి, పర్లేదు. అది కూడా ఒక ఎక్సలెంట్ ట్రిక్కే అనమాట. కాకపోతే మీ ఇష్టం, ఇలా గాల్లో ఇలా వదిలేసి జస్ట్ ఇలా వదిలేసి ఎక్కడైతే సూది తీయాలనుకుంటున్నారో అక్కడ తీసి పర్ఫెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా పెట్టి ఇక్కడ అనేది సూది అనేది గుచ్చేయడం అలా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. కానీ పక్కన ఒక దారం ఉంది మీకు, ఏ దారము సేమ్ కలర్ అనేది, ఆ కలర్ సూది అనేది ఇలా అనేది తీస్తున్నాను చూడండి. ఇలా తీసానా, మళ్ళీ ఇక్కడ అనేది వేసాను, చూసారు కదా, చూసారా వేరే కలర్ వచ్చేసింది. అలా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది చూసారా వర్క్ అంతా. జర్కన్ స్టోన్స్ కూడా అంటించేసాను. ఇక్కడ కావాలంటే మీరు అవుట్లైన్ అయినా వేసుకోవచ్చు. అవుట్లైన్ వేసుకుంటే ఏమైందంటే బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేస్తుంది. అవుట్లైన్ అనేది దాంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా మీరు ఏ వర్క్ చేసినా కూడా కంపల్సరీగా మీరు అవుట్లైన్ అనేది వేసారా దానికి ఒక లుక్ అనేది నిండుతనం అంటారు కదా, ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఏంటో నేను నీట్గా చూపిస్తున్నాను చూడండి.
చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ ఈ ఒకటి రెండు మూడు మెట్లులాగా వేసుకుని నాలుగు ఇలా వేసి కరెక్ట్గా ఒకటి రెండు మూడు నాలుగు వేసి ఇలాగే మరొకటి అనేది ఇటువైపు ఒకటి రెండు మూడు నాలుగు వేసి ఇలాగే మీరు ఈ మెట్లు లాగా వేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఇది కూడా ఒక లెక్కలో చెప్పాలంటే వర్క్ అనమాట. అంటే నేను ఒక ఐడియాతో వేస్తున్నాను, కానీ మీరు ప్రింట్ తయారు చేసుకుని వేసుకోండి, వేసుకుంటే అది చక్కగా వస్తుంది. ఓకేనా? జస్ట్ ఒక ఐడియాతో ఒక ఆలోచన ప్రకారంగా నేను అలా వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా వేసుకున్నా కూడా ఎక్సలెంట్ అనమాట వర్క్ అనేది. ఇది ఎప్పుడు ఎక్సలెంట్ అవుతుందంటే చూడండి చూడండి ఇలా అనేది వేసేసిన తర్వాత దీనికి మధ్య మధ్యలో మీరు అక్కడక్కడ అనేది ఒక పూస అనేది ఇలా అవుట్ ఒక ముడి అనేది వేసేయవచ్చు. అంటే కార్నర్ కార్నర్లో ఒక పూస అనేది మీరు తీసుకుని నీట్గా ఇలా అనేది కాటన్ దారంతో ఒక్కొక్కటి అనేది ముడి అనేది వేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా అనేది ఒకటి వేసుకుంటూ ముడి అనేది వెళ్ళిపోతే ఇది ఎంత అందంగా ఉండిద్ది అంటే మీరు చూస్తే కానీ అర్థమవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు పూర్తిగా ఇలా పూసలు అనేవి స్టోన్స్ అనేవి చక్కగా ఇలా అంటించుకుని ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఈ పూసలు అనేవి ఇలాగే కుడితే మీకు ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరియు ఇలాంటి ఎన్నో వీడియోస్ అనేవి మీకు రాబోయే రోజుల్లో వస్తూనే ఉంటాయి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు పూర్తిగా అర్థం అయిపోతుంది. ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట, ఎన్ని రోజులైనా అలాగే ఉండిపోతుంది. చక్కగా మీరు చేసుకోవచ్చు, ఈ వర్క్ అనేది ఈజీగా కుట్టవచ్చు. ఓకేనా? ఈ చిన్న ముక్కతో మీరు నెక్ చుట్టూ వేసేసిన మీరు ఈ వర్క్ అంతా ఈజీగా మీరు కావాలనుకుంటే ఇంకా తక్కువ టైంలో కూడా కుట్టుకోవచ్చు. పూసలు వేసేసి అవుట్లైన్లు కుట్టేసి ఫ్లవర్ అంత వరకు జస్ట్ సింపుల్ కూడా కుట్ట కుట్టవచ్చు అనమాట. కానీ నేను ఇక్కడ మీకు రింగ్ నాట్స్ అనేవి కొంచెం హెవీ అనేది చేయడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.